కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. శ్రద్ధగా ఆలకించి ఆత్మీయ మేలు పొందుదాం. గమనించండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం నుండి పది వచనం వరకు ఉన్నటువంటి దేవుని మాటలు మనం చదువుకుందాం. దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవనికిని తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమాస్వరూపియగు ప్రభువును సిలువ వేయక పోయి ఉందురు. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ, దేవుని మర్మములను కూడా పరిశోధించుతున్నాడు. ప్రేమగల మా నాయన, చదవని ఈ మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా మీరే మాట్లాడండి దేవా, బోధించండి. పరిశుద్ధాత్ముని సహాయముతో మాకు మా మమ్మల్ని తండ్రి నాయన మా దేవా దర్శించండి. వినుచున్న వారిని దర్శించండి, నన్ను దర్శించండి. మీ కటాక్షం మా మీద ఉండనిమ్మని, మేలు మాకు దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, దేవాది దేవుడు ప్రేమ కలిగిన రక్షకుడు మన నిమిత్తమై సమస్తమును ఆయన ముందుగానే నిర్ణయించినాడట. ఆయన ముందుగా మన కొరకు నిర్ణయించినటువంటి విషయాలు మర్మంగా దాచి ఉంచినాడని ఆ మాట ఇక్కడ మనకు కనబడతా ఉంది. ఏడవ వచనంలో మనం చూస్తున్నాం కదా, దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుతున్నాం. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. దేవుడు తన జ్ఞానాన్ని మరుగ్గా ఉంచినాడు. అది అట్లా ఉంచిపెట్టలేదు, కానీ మన మహిమ నిమిత్తము దాన్ని మరుగ్గా ఉంచినాడట. అంతేకాకుండా అది ఎప్పుడు ఆరంభించబడింది అంటే జగదుత్పత్తికి ముందే.
నిజంగా మానవుని యొక్క సృష్టి అద్భుతమైంది. దేవుడు తన స్వహస్తముల చేత ఈ మనిషిని నిర్మించినాడు. అంతేకాకుండా తన జీవవాయువును ఆ మొట్టమొదటి ఆ మానవుడైనటువంటి ఆ ఆకారమును ఆయన చేసి మట్టితో అతని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదినాడు అని వ్రాయబడింది. జీవవాయువును ఊదగా నరుడు జీవించే ఆత్మాయను అని ఆదికాండంలో మనం చదువుతా ఉన్నాం. ప్రియులారా, ఈ సృష్టి ఎంత శ్రేష్టమైందో చూడండి. దేవుడు సమస్తమును మాట చేత కలుగునుగాక అంటే సమస్తం కలిగినాయి. అయితే మనిషినైతే అలాగ చేయలేదు ఆయన. ఆయన తన స్వహస్తములతో చేసినాడు. అంతేకాకుండా తన ఊపిరిని ఊదినాడు. తన ఊపిరిని ఊదినాడు కనుక ఆ మనిషిని పట్ల మానవ దేవునికి ఎంతో శ్రద్ధ ఉంది. మానవుని పట్ల దేవునికి ఎంతో శ్రద్ధ ఉంది. ఆ శ్రద్ధను బట్టే పాపము చేసి దేవునికి దూరస్తులైనటువంటి ఆ మనుషులను తిరిగి సమకూర్చుకోవటానికి, పోగొట్టుకొనబడిన మహిమ తిరిగి ఇవ్వటానికి కొరకై దేవుడు తన కార్యాలు ఆరంభిస్తూ ఉన్నాడు. అది అర్థం చేసుకుని తెలుసుకునేంత వరకు, దేవుని ఆత్మకు అనుసంధానమయ్యే వరకు ఆయన ఏం చేసినాడంటే ఆ మహిమను లేక ఆ మర్మాన్ని మరం మర్మంగా ఉంచినాడు. తన ఉద్దేశాలు మర్మంగా ఉంచినాడు. అవి జగత్తుకు పూర్వమే చేసినాడట. ఎంత గొప్ప దేవుడు చూడండి. మన మీద ఎంత శ్రద్ధ ఉంది, మన విషయం ఆయన ఎన్ని ప్రణాళికలు వేస్తూ ఉన్నాడు. మనల్ని విమోచించటానికి, తిరిగి మహిమను కోల్పోయిన మహిమను తిరిగి మనకి ఇవ్వటానికి కొరకై ఆయన ఎంత ప్రయాసపడుతున్నాడో మనం చూస్తే ఆ ప్రభువును మనము ఘనపరచకుండా స్తుతించకుండా ఉండలేం. రోమీయులకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇట్లా చెప్తా ఉన్నాడు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. అంటే పాపము మానవుని మీద ఉన్నటువంటి ఆ మహిమ, దేవుని మహిమ మరుగైపోయింది. మహిమ పోయింది, పాపం వచ్చింది, మహిమ పోయింది. ఇప్పుడు దేవుడు మనిషికి ఎడముగా ఉంటున్నాడు. ఎందుకంటే పాపమును ఆయన లక్ష్యం చేయడు. ఆయన పాపాన్ని మరి ఏమాత్రము సహించలేడు. ఆ మనిషిని ఎడమగా ఉంచినాడు. ఇప్పుడు మానిషి మనిషికి దేవునికి మధ్య ఎడమొచ్చింది. ఆ ఎడమే తిరిగి సమకూర్చాలని ఆ ఎడమను తీసివేయాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. అందుకని ఆయన ఇట్లా చెప్తా ఉన్నాడు చూడండి, జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన కొరకు లేక మన మహిమ నిమిత్తము నియమించెను, అది లోకస్తులకు తెలియదు. ఈ మాట గమనించాలి మనం. లోకస్తులు అంటే దేవుని ఎరగని వారికి, మర్మమైనటువంటి ఆ దేవుని ఉద్దేశములు తెలుసుకోవాలని ఆశపడని వారికి, లేక దేవుని ఆత్మను స్వీకరించని వారికి ఇది అర్థం కాదు. ఒకవేళ అర్థమైంటే యేసుక్రీస్తు ప్రభులు వారిని సిలువ వేసి ఉండేవారు కాదు. ఎందుకంటే ఆయన దేవుడు అని గుర్తెరిగి సిలువ వేసి ఉండేవారు కాదు అని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే దేవుడట తొమ్మిదవ వచనం చూసినప్పుడు, తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు, అర్థం కాలేదు. కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయానికి అర్థం కావడం లేదు, గోచరము కావడం లేదు. అయితే దేవుడు అలాగన దాన్ని అట్లే ఉంచిపెట్టలేదు. కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే మనకైతే అంటున్నాడు ఇక్కడ, మనకైతే ఎవరికి? దేవుని పిల్లలకు. తన్ను ఎందరు అంగీకరించిరో, అనగా యేసుక్రీస్తునందు ఎంతమంది అయితే విశ్వాసం ఉంచిరో, ఎవరైతే విశ్వాసం ఉంచినారో అట్టివారికి దేవుని పిల్లలు అవటానికి అవకాశం ఇచ్చినాడు కనుక ఆ పిల్లలకైతే దేవుని యందు విశ్వాసముంచిన వారు, యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు, యేసుక్రీస్తు రక్తంలో తమ పాపములు కడిగి వేసుకోవాలని ఇష్టపడినవారు, తమ పాపములకు ప్రాయశ్చిత్తము కలగాలని ఆశపడిన వారి జీవితంలోనైతే, లేక ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసము కలిగినటువంటి ఆయన పిల్లల విషయంలోనైతే ఆయన తను ప్రేమించు వారినిగా చేస్తా ఉన్నాడు. అంతేకాకుండా తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, అర్థం కాని ఆ మనుష్య హృదయమునకు అర్థం కాని విషయాలన్నీ కూడా తన ఆత్మ వలన మనకు బయలుపరిచి ఉన్నాడన్న మాట ఇక్కడ రాయబడింది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆత్మ అన్నిటినీ, దేవుని మర్మములను కూడా పరిశోధించున్నాడు. దేవుని మర్మాలు కూడా పరిశోధిస్తూ ఉన్నాడు. దేవుని ఆత్మను ఎవరైతే కలిగి ఉంటారో ఆయన ఉద్దేశములు ఎరుగుతారు. ఒకవేళ దేవుని ఆత్మను ఖాతరు చేయకపోతే ఓ ప్రియుడా ప్రియ సోదరి, ఆయన్ను మనం ఎరగలేం. అందుకని దేవుని ఆత్మను మనం పొందవలసినటువంటి వారమే ఉన్నాం. దేవునిని ప్రేమించువారుగా మనం ఉండాలి. చూడండి, యోహాను భక్తుడు తన పత్రికలో రాస్తూ ఏమంటున్నాడంటే, దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటంటే, ఎవరు ప్రేమిస్తారు అంటే ఎవరు ఆయన్ను ప్రేమించలేరు. మొదటగా ఆయన చెప్తున్నాడు, మొదట మనం ఆయన్ను ప్రేమించమని కాదు, కానీ మొదటే ఆయన మనల్ని ప్రేమించి దేవుని ప్రేమించు వారినిగా మనల్ని చేసినాడన్న మాట మనం అక్కడ చదవగలుగుతాం. దయచేసి ఆ మాట మనం చదువుకుందాం, గమనించండి. యోహాను రాసినటువంటి తన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదే వచనంలో ఇట్లా వ్రాయబడింది. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉంది. అంటే దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తారంటే ఆయనే మనల్ని ప్రేమించి తన కుమారుని పంపి మన పాపములకు ప్రాయశ్చిత్తం చేసినాడట. ఆయన ఆయన మన పాపములకు ప్రాయశ్చిత్తం చేసినాడు కనుకనే ఇప్పుడు మనము ఆయనతో కలిసి లేక ఆయన పిల్లలుగా మనం ఉంటా ఉన్నాము. కనుకనే ఇప్పుడు దేవుని సంగతులు మనకు అర్థమవుతా ఉన్నాయన్న మాట మనము చదువుతూ ఉన్నాం. గమనించండి, ఇక్కడ దేవుని మాటలు మనము శ్రద్ధగా గమనించినట్లయితే తన్ను ప్రేమించు వారికి ఏవేవి దాచి ఉంచినాడో ఒకటి రెండు మాటలు మనము ధ్యానం చేసుకున్నట్లయితే ప్రియుడా ప్రియ సోదరి, ప్రభువు మన పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో ఆ మాటలు మనకు అర్థమవుతాయి. ఇప్పుడే మనం చదువుకున్నాం, యోహాను భక్తుడు చెప్తూ తానే మన కొరకై మన పాపములకు ప్రాయశ్చిత్తము కలిగించటాని కొరకై, మన పాపములు క్షమించటాని కొరకై ఏ మనుషుడైతే పాపము చేసి దేవుని మహిమను పోగొట్టుకున్నాడో ఆ మనిషిని తిరిగి సమకూర్చటాని కొరకై దేవుడు గొప్ప విడుదల విమోచన కలిగించటాని కొరకై యేసుక్రీస్తు ప్రభుల వారిని లోకానికి పంపించాడట. ఇందులో ప్రేమ ఉన్నది అని మొదటి మొదటి యోహాను పత్రిక నాలుగు ఎనిమిదిలో రాయబడింది. దేవుని కార్యాల్లో ప్రేమ ఉంది, మన పట్ల ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు కనుకనే ఆయన తన కుమారుడైన యేసును ఈ లోకానికి పంపించాడు. ఇది లోకాధికారులలో ఎవ్వరికి అర్థం కాలేదు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో మనకు బాగా తెలిసినటువంటి మాట ఏంటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు, ఎవడైనా సరే ప్రతివాడును నశింపకుండా నిత్య జీవం పొందినట్లుగా, అంటే పోగొట్టుకున్న మహిమను తిరిగి పొందినట్లుగా ఆయనను అనగా యేసుక్రీస్తు ప్రభుల వారిని మన కొరకై అనుగ్రహించినాడట. ఏ మనుషుడైతే పాపము చేసి దేవుని మహిమను పోగొట్టుకున్నాడో ఆ మనుష్యుడు అలాగనే విడిచిపెట్టబడలేదు. కానీ దేవుడు తన ఆత్మను పంపి, లేక దేవుడు తన కుమారుని పంపి తన ప్రేమను మన పట్ల వెల్లడిపరుస్తూ మనం పోగొట్టుకున్న మహిమను తిరిగి ఇవ్వాలని ఆయన గొప్ప రక్షణ కార్యాన్ని చేసినాడు. నశింపకుండా రక్షించటానికి కొరకు ఆయన గొప్ప కార్యాన్ని చేసినాడు. ఆ విషయాన్ని మనము గుర్తించాలని ప్రభువు హెచ్చరిస్తూ ఉన్నాడు. చూడండి, యెషయా గ్రంథంలో ఒక ప్రవచన వాక్యం ఉంది. ప్రభు యొక్క రాకడ గురించి మాట్లాడుతున్నాడు. అరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో ఏం రాయబడిందంటే, తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమందు చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. చూడండి, లోకంలో చాలామంది జ్ఞానులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు. వీరి అంత జ్ఞానం ఎవరికైనా ఉందా అని మనుషులు చెప్పుకుంటా ఉన్నారు. అంతరిక్షమునకు ఎగురుతూ ఉన్నారు, అర్థం కాని విషయాలన్నింటినీ పరిశోధిస్తూ ఉన్నారు. వైద్య శాస్త్రంలో పురోగతి, అంతేకాకుండా మరి ఖగోళ శాస్త్రంలో పురోగతిని సమస్తమును ఎరుగుతూ ఉన్నాడు మనుషులు. ఆకాశములో ఎగురుతూ ఉన్నాడు, గ్రహాల మీద తిరుగుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ తన కొరకు కనిపెట్టువారి విషయమై తన కార్యము సఫలము చేయు దేవునిని ఎవడు ఏ కాలమందు చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారం కూడా మనుషులకు తెలియదంట. మనకైతే దేవుడు తమ ప్రేమను బట్టి ఆ దాన్ని బయలుపరచడానికి ఇష్టపడినాడు. కనుకనే మనం రక్షించబడినాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మొదటి పది వచనాల పదమూడు వచనాలు మనం చూసినట్లయితే అక్కడ ఏం రాయబడిందంటే, ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు, జక్కయ్య అనేటువంటి వ్యక్తి. పాపి అయిన జక్కయ్య, ధనవంతుడైన జక్కయ్య. ఆ జక్కయ్య ట్యాక్స్ కలెక్టర్గా ఉన్నాడు. ఆయన ట్యాక్స్ కలెక్ట్ చేస్తూ సుంకం వసూలు చేసేవాడు, బాగా దండిగా సంపాదించినాడు. తాను కలెక్ట్ చేయవలసినటువంటి సుంకంలో ఒకవేళ ఎక్కువ కలెక్ట్ చేసినాడేమో, అందుకనే మరి ఆ దినాల్లో సుంకం వసూలు చేసేవారిని ప్రజలేమనుకునేవారంటే, వీరు పాపులు, మనుషులను పీడించి మరి సుంకాన్ని వసూలు చేస్తారు, ట్యాక్సెస్ కలెక్ట్ చేస్తారు అని పాపి అయిన జక్కయ్య, పాపి అయిన జక్కయ్య ఇంట్లో ఈయన బోధకుడు ఎందుకు దిగినాడబ్బా అనుకున్నారు. గమనించండి, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని చూడాలని జక్కయ్య ఆశపన్నాడట.
జక్కయ్య ఆ మార్గం గుండా వెళ్తున్నాడని, యెరికో మార్గం గుండా వెళ్తున్నాడని ఆ జక్కయ్య ఆయన ఎవరో చూడాలనుకున్నాడు. ఈ మనుష్యుడు పాపము చేసినాడు, అన్యాయంగా సమా సంపాదించినాడు, ధనవంతుడే, కానీ అతనికి నెమ్మది లేదు. ఎందుకంటే దేవుని మర్మమును ఎరిగినవాడు కాదు, లేక దేవుని రక్షణను ఎరిగినవాడు కాదు. దేవుని మర్మమును దేవుని రక్షణను ఎరగని వారు ఎంతోమంది లోకంలో ఉన్నారు. వారు తమకున్న ధనాన్ని బట్టి, తమకున్న జ్ఞానాన్ని బట్టి సంతోషిస్తున్నారే కానీ, పైకి సంతోషంగా కనబడుతున్నారే కానీ అంతరంగంలో నెమ్మది లేదు. మనం చూస్తున్నాం ఈ దినాల్లో ఎంతోమంది డబ్బున్నవారు వీధిన పడతా ఉన్నారు. తమ అంతరంగంలో సంతోషం లేక, ఉన్న సొమ్మును తినలే తినటానికి కూడా వీలు కాక, దాన్ని సమాధానంగా అనుభవించలేని స్థితిలో వారు వీధిన పడతా ఉన్నారు. లోకస్తుల వలె, జ్ఞానం లేని వారి వలె, లేక కొంతమంది ఏమి లేక వీధిలో తిరిగే వారి వలె వారు వీధిలో పడుతూ ఉన్నారు. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే మరి సమాధానం లేక, సంతోషం లేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అయ్యో, ఈమెకేమైంది, అందముంది, మరి సమాజంలో పేరుంది, సొమ్ము ఉంది, అన్నీ ఉన్నాయి కదా అనుకుంటే అవేవి కూడా మనిషికి సమాధానాన్ని ఇవ్వలేవు. అలాగనే ఈ ధనవంతుడైనటువంటి జక్కయ్య కూడా సమాధానం లేని స్థితిలో సాగుతూ ఉండగా అద్భుతములు చేసే యేసు అనేక సూచక్రియలు చేస్తున్నాడట. దయ్యములు వెళ్ళిపోతా ఉన్నాయి, రోగులు బాగుపడుతున్నారు, చనిపోయిన వారు లేస్తున్నారని యేసును గురించి విని ఆయన ఏం చేశాడంటే ఆయన చూడాలని అనుకున్నాడు. చూడాలని అనుకుని పొట్టివాడైనందున ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడట. మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ చోటికి రాగానే ఆ చోటికి రాగానే ప్రభు అంటా ఉన్నాడు, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసింది. అద్భుతమైనటువంటి మాట. దేవుడు ప్రేమామయుడు, ఆయన ప్రేమాస్వరూపి. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తా ఉన్నాడు, ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు. మరి ఆ జక్కయ్యను చూచి దిగు అంటానే జక్కయ్య పరిగెత్తుకుని దిగి వచ్చి ఆయనను ఇంట చేర్చుకున్నాడట. ఎప్పుడైతే ఆయన ఇంట్లో చేర్చుకున్నాడో జక్కయ్య జీవితం మార్చివేయబడి సమాధానంతో నింపబడింది. తాను చేసినటువంటి పాపములు ఒక్కొక్కటి దేవుడు తనకు చూపిస్తూ ఉండగా వాటన్నిటిని ఒప్పుకున్నాడు. అయ్యో నేను అన్యాయంగా సంపాదించినాను, అయ్యో పేదలను నేను ఇబ్బంది పెట్టినాను, పేదలకు నా ఆస్తిలో సగమిస్తాను, అంతేకాకుండా అన్యాయంగా తీసుకున్నది నాలుగింతలు ఇచ్చేస్తాను అని ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రకటించినప్పుడు ఒక మాట రాయబడింది అక్కడ చూడండి. ఈ మాట కోసం నేను ఈ మాటలన్నీ చదివించినాను. తొమ్మిదవ వచనంలో ఏం రాయబడిందంటే, యేసు ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. నశించిపోయేదాన్ని వెదకి రక్షించటానికే నేను ఈ లోకానికి వచ్చినాను అంటా ఉన్నాడు. మానవుడు పాపం చేసి నశించిపోతూ ఉండగా అట్టివాడిని విమోచించటానికి లోకానికి వచ్చినాను. నన్ను చేర్చుకున్నాడు, నన్ను చేర్చుకున్నాడు. ప్రజలైతే అనుకున్నారు, పాపి అయిన మనుషుని ఇంట్లోనికి ఈ బోధకుడు ఎట్లా వెళ్ళినాడయ్యా అనుకున్నాడు. అయితే అక్కడ ప్రభువు ఎలుగెత్తి చాటుతా ఉన్నాడు, ఇతడు రక్షింపబడినవాడు, ఈ ఇంటికి రక్షణ వచ్చింది. మనుషులకు అది అర్థం కాలేదు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఒకవేళ నీవు ఈ లోకంలో ఎలాగూ జీవిస్తున్నావో, ధనవంతుడుగా ఉన్నావో, జ్ఞానవంతుడుగా ఉన్నావో, లేక దేవుడే లేడని అనుకుంటా ఉన్నావో, దేవుని గ్రంథం సెలవిస్తూ ఉంది, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు అని కీర్తన గ్రంథంలో రెండు చోట్ల రాయబడింది ఈ మాటలు. పద్నాలుగవ కీర్తనలోను యాభై మూడవ కీర్తనలోను. దేవుడు లేడు అనడమే ఒక పెద్ద లోటు. దేవుడే లేడు అంటే నువ్వెట్లా జీవిస్తా ఉన్నావు? ముందుగానే చెప్పుకున్నాం మనం, మనిషిని దేవుడు ఎట్లా సృష్టించినాడట? తన స్వహస్తముల చేత సృష్టించినాడు. అంతేకాకుండా తన సొంత ఊపిరిని ఊదినాడు. ఆయన తన జీవవాయువును ఊదగా నరుడు జీవించే ఆత్మాయను. అందుకనే ఆయన వెంటాడి పాపములో పడిపోయిన ఈ మనిషిని, పాపం వలన వచ్చే జీతం మరణము గనుక మరణము నుంచి మానవుని తప్పించాలని, నిన్ను నన్ను తప్పించాలని, విమోచించాలని, మనుషులకు అర్థం కాకపోయిన పరిస్థితిలో మనుషులు ఉండగా వారిని వెదకి రక్షించటానికి, నశించిన దాన్ని వెదకి రక్షించటానికే మనుష్య కుమారుడు అని పిలువబడే ఆ దేవాది దేవుడైన యేసు ఈ లోకంలో మనుష్యుడుగా అవతరించినాడు. అందుకే ఆయన మనుష్య కుమారుడు అని పిలువబడింది. మనుషులందరినీ మనుష్య కుమారుడు మనుష్య కుమారుడు అని అనమే, మనం మనుషులమే. అయితే దేవుడు మనుషుడుగా వచ్చినటువంటి ఆ కార్యం అన్నది చాలా గంభీరమైంది. ఎందుకు వచ్చినాడంటే ఆయన మన పాపములను ప్రక్షాళన చేయటానికి. కనుక ప్రియుడా, నీవు ఎలాగున్నావో, ఎలాంటి స్థితిలో ఉన్నావో, నెమ్మది లేకుండా ఉన్నావేమో, యేసును నీ ఇంట్లో చేర్చుకో, యేసును నీ హృదయంలో చేర్చుకో. అప్పుడు గొప్ప రక్షణ నీదవుతుంది. పోయిన మహిమను తిరిగి నీవు పొందుకుంటావు. నెమ్మది సమాధానం నీకు వస్తుంది. ఈ దినాల్లో మరి ప్రపంచమంతటా కూడా క్రిస్మస్ జరుపుకుంటా ఉన్నారు. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. ఎందుకు ఆరాధిస్తున్నారు? జ్ఞానులకు ముందుగానే తెలపబడింది, ఇదిగో లోకరక్షకుడు ఒక ఆయన రాబోతా ఉన్నాడు.
లోకాన్ని రక్షించటానికి ఆయన లోకానికి వచ్చినాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినప్పుడు మరి ఎనిమిదవ దినమున సున్నతి చేయటానికి వారి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మరియా యోసేపులు యేసును మందిరానికి తీసుకొని పోయినారు వారి ఆచార ప్రకారం. ఎనిమిదవ దినమున దేవుని మందిరమందు ప్రతిష్ఠించటానికి వారు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ధర్మశాస్త్ర ఉపదేశకుడు, ప్రధాన యాజకుడు ఆయన ఆ శిశువును, యేసు అన్నటువంటి ఆ శిశువును తన చేతుల మీద తీసుకొని దేవునికి సమర్పించటానికి లేక దేవుని సన్నిధిలో ప్రార్థించటానికి ఆయన చేతిలోనికి తీసుకున్నప్పుడు వెంటనే ఆత్మవశుడై స్తుతించుచు ఇట్లా చెప్తా ఉన్నాడు. రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై రెండు వచనాల్లో ఇట్లా వ్రాయబడింది. నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిస్తున్నావు. అన్య జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమకాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కనులారా చూచి తిని. చూడండి, తెలియకుండానే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని దాసుడు, దేవుని మందిరంలో పరిచర్య చేసే ప్రధాన యాజకుడు ఆ శిశువును ఎత్తుకొని ఆయన ఇట్లా పిలుస్తాడు, నాథా. నాథా అంటే ఓ దేవా అని అర్థం. నాథా, నీ రక్షణ నేను చూశాను. ఇశ్రాయేలుకు రక్షణ, అదే సమయంలో సకల జనులకు రక్షణ. అందుకనే దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన వాడై ఆయన తన కుమారుని, అద్వితీయ కుమారునిగా పుట్టినవాడైనటువంటి యేసునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతా ఉన్నారో ప్రతి వారిని రక్షించటానికి కొరకై యేసుక్రీస్తుని లోకానికి అనుగ్రహించాడట. కనుకనే ఈ దినాన ప్రపంచమంతటా కూడా యేసును గురించినటువంటి సంగతులతో నింపబడింది. యేసును ఎరిగిన వారు ఆయన స్తుతిస్తూ ఉన్నారు. యేసును ఎరిగిన వారు సంతోషంతో ఆనందంతో ఉన్నారు. ఇక్కడ రాయబడిన మాట, నీ నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను చూసినాను. ఆయన సకల జనులకు రక్షణ కలగజేయటానికి వచ్చినటువంటి వాడు. ఎట్లా రక్షణ అంట అంటే పాపములకు ప్రాయశ్చిత్తము చేస్తూ ఎవరి పాపములైతే కడగబడతా ఉన్నాయో వారు దేవుని పిల్లలుగా మార్చబడతా ఉన్నారు. పోగొట్టుకున్నటువంటి ఆ మహిమను తిరిగి, మర్మమైనటువంటి మహిమను మానవునికి తిరిగి ఇవ్వటానికి కొరకై ఆయన లోకంలో తన ప్రాణాన్నే అర్పించాడు. బలియాగమైపోయినాడు. బలి అయి మానవులందరినీ విమోచించినాడట. దేవుని జ్ఞానం మర్మమైనట్టుగా బోధించున్నాము. ఈ జ్ఞానం మరుగై ఉండెను. జగత్తుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన కొరకు లేక మన మహిమ నిమిత్తము నియమించెను.
దేవుడు తను ప్రేమించు వారి కొరకై ఏవి సిద్ధపరచునవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు. కానీ మనకైతే దేవుడు, మనకైతే అంటే ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నారో వారికైతే దేవుడు వాటన్నిటినీ బయలుపరుస్తూ ఉన్నట్ట. ఏంటి అంటే, నీవు పాపములో ఉండి పాపములో జీవించినట్లయితే ఒక దినమున మరణముంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏం రాయబడిందంటే, ఏలయనగా పాపముల వలన వచ్చు జీతం మరణము, పాపాలకు వచ్చే జీతం మరణము. అయితే దేవుని కృపావరము మనం ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము అని రాయబడింది. అంటే పాపాలకు వచ్చే జీతం అయితే మరణము, యేసుక్రీస్తు ఇచ్చే జీతం అయితే జీవం. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనుషుడు జీవమును పొందుతా ఉన్నాడు, తిరిగి ఆ మహిమను పొందుకుంటా ఉన్నాడు. కాబట్టి మర్మమైన దాన్ని ఆయన అలాగే ఉంచిపెట్టలేదు. కానీ యేసు లోకానికి దిగి వచ్చుట ద్వారా, ఆయన సర్వ మానవాళి కొరకై తను తాను అప్పగించుకుంట ద్వారా, ఆయన పాపం చేయలేదు, ఆయన పుట్టుకలో పాపం లేదు, కన్య అయిన మరియ గర్భాన ఆయన జన్మించినాడు. ఆయన పాపము లేని దైవ మానవుడు. అంతేకాకుండా పాపులైనటువంటి మనుషులను రక్షించటానికి రక్షకుడు, పాపుల రక్షకుడు యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినప్పుడు దూత ద్వారా ఒక మాట పలకబడతా ఉంది. ఏంటంటే ప్రకటించబడతా ఉంది. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏం రాయబడిందంటే, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు నేను. వారి పాపముల నుండి రక్షించేవాడు ఎవ్వడు లేడు. అర్థం కాలేదు మనుషులకు, అందుకే చచ్చిపోతా ఉన్నారు. అర్థం కాలేదు మనుషులకు, ఒకరి మీద ఒకరు పడుతూ ఉన్నారు. అర్థం కాలేదు మనుషులు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. పాపమునకు అమ్మబడినారు. అయితే దాని పర్యవసానం ఏమిటంట అంటే నిత్య నరకం, నిత్య నరకాగ్ని అని చెప్తున్నాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి చిటుకు నా యొద్ద సిద్ధపరిచిన జీతం ఉందన్నాడు. ఏంటి ఆ జీతం అంటే, పాపం చేసి అలాగనే పాపంలో నీవు మరణించినట్లయితే నిత్య నరకాగ్ని, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని రాయబడింది. అలాంటి భయంకరమైనటువంటి అగ్ని గంధకములతో మండే గుండంలో పాలు పొందాలి. అయితే ఎవరైతే తమ పాపములు కడిగి వేసుకొని యేసు రక్తంలో తము తాము సరి చేసుకోవటానికి, మర్మమైనటువంటి ఆ మహిమను తిరిగి మహిమను తిరిగి పొందటానికి వచ్చే యేసును తమ హృదయంలో తమ ఇంటిలో చేర్చుకుంటే వారికి గొప్ప రక్షణ. అంతేకాకుండా నిరంతరము ఆయనతో జీవించే జీవితాన్ని ఇస్తా ఉన్నాడు. ఒక దినమున ఆయన సన్నిధిలో యుగ యుగములు ఈ భూమి ఆకాశము తీసివేయబడుతుంది. నిత్య రాజ్యంలో దేవుడుండే స్థానంలో నిరంతరము జీవించే జీవితాన్ని దేవుడు మన కొరకై సిద్ధపరిచినాడు. ఈ విషయం నీకు తెలుసా? తెలియకపోతే ఇదిగో ఈ దినాన నీతో మాట్లాడుతా ఉన్నాడు. యేసు నిన్ను రక్షించటానికి, యేసు నీవు పోగొట్టుకున్న మహిమను తిరిగి ఇవ్వటానికి కొరకై ఈ లోకానికి వచ్చినాడు. ఆయన నీ స్వీకరిస్తావా?
నీవేం చేయాల్సిన పనిలే. ప్రభువా, ఇంత మర్మము దాగుందా, నన్ను కూడా కనికరించవా, నీ ప్రేమతో నన్ను కనికరించి యేసు నీ రక్తం చేత నన్ను కడుగు అంటే ఆయన నీ హృదయాన్ని కడిగి నీలోనికొచ్చి నీ ఇంటిలోనికొచ్చి నిన్నే కాకుండా నీ ఇంటి వారందరినీ కూడా రక్షిస్తాడు. గొప్ప సంతోషము, సమాధానం ఈ లోకంలోనూ పరలోకంలోనూ. అలాంటి శ్రేష్టమైన భాగ్యం నీకు కావాలంటే ప్రభువైన యేసునందు విశ్వాసముంచు. అప్పుడు నీవే కాదు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రేమగల మా తండ్రి, ఈ దినాన మీరు వినిపించినటువంటి ఈ మాటలు బట్టి స్తోత్రాలు నాయన. ఎంతమంది అయితే విన్నారో, ఎంతమందికి అర్థమైందో మాకు తెలియదు. పరిశుద్ధాత్ముడా మీరే వారి హృదయములను సిద్ధపరచండి. పోయిన మహిమ నాకు కూడా కావాలని ప్రభు సన్నిధికి రావటానికి వారి మనసులను ప్రేరేపించండి, సిద్ధపరచండి. రక్షణ ఆనందమును దయచేయండి. చెప్పసఖ్యమును మహిమాయుక్తమైన సంతోషము ఈ క్రిస్మస్ మాసంలో, క్రిస్మస్ పండుగ సందర్భాల్లో ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రభువుని ఎరగని వారందరినీ రక్షించండి, ఎరిగిన వారిని పరిపూర్ణ ఆనందంతో నింపండి. యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.